అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు, పోలీస్ స్టేషన్‌లో ఉన్నాడు అని తెలియగానే మెగాస్టార్ ఆయన భార్యతో సహా అల్లు అర్జున్ ఇంటికొచ్చారు సార్. నాగబాబు గారు కూడా చేరుకున్న పరిస్థితి. మెగా కుటుంబం, అల్లు కుటుంబం మధ్య వివాదాలు ఉన్నాయంటూ మాట్లాడిన వాళ్ళందరికీ ఇది ఒక స్లిప్పర్ షాట్ అనుకోవచ్చా?
ఇప్పుడు మెగాస్టార్ వచ్చాడంటే ఇప్పుడు రాకపోతే జనాలు నవ్వుతారమ్మా.
హ్మ్.
రాకపోతే ఇప్పుడు కూడా రాకపోతే <laughs> నవ్వుతారు.
హ్మ్.
ఆయన వచ్చినా, నాగబాబు వచ్చినా, ఆయన వచ్చినా అయిపోయినాక ఉన్నది ప్రభుత్వం మీ ప్రభుత్వం.
హ్మ్.
మీ తమ్ముడు అక్కడ మినిస్టరు, ఉప ముఖ్యమంత్రి, Deputy CM.
Deputy CM. హ్మ్.
ఇంకా మీ ప్రభుత్వం అక్కడ ఉండగా, మీ ప్రభుత్వం యొక్క మనిషి ఇక్కడ ఉండగా, మీరు ముందేమన్నా ఇన్ని రోజులు జరుగుతుంది, ఇన్ని రోజులు అయింది.
హ్మ్. హ్మ్.
ఇన్ని రోజులు అవుతా ఉంటే మరి కాపాడుకోవాలి, చేసుకోవాలంటే ముందే ఏమన్నా చేసి మాట్లాడి ఉండాలి కదా.
హ్మ్.
అప్పుడే మాట్లాడే ఇన్ని రోజులు జరుగుతూ ఉంటే ఒక్కనాడు కమెంటు తప్పు, అతను తప్పేమిటి అని ఒక్క మాట ఉంటే మెగాస్టార్ నోటి నుంచి ఎట్లా మీరు ఒక సెలబ్రిటీని బాధ్యులను చేస్తారు?
హ్మ్. హ్మ్.
మేము ఎన్నో ఫంక్షన్కి వెళ్తాం, వెళ్ళినప్పుడు అరేంజ్మెంట్స్ ఉంటాయి, అరేంజ్మెంట్స్ చేయని వాళ్ళ తప్పు కానీ మాది ఎట్లా తప్పు అవుద్ది అని ఒక్క మాట చిరంజీవి అని ఉంటే అసలు విషయం వేరుగా ఉండేది.
హ్మ్. హ్మ్.
అప్పుడేం మాట్లాడకుండా అంత అయినాక ఇప్పుడు
అంటే మీరు అనుకుంటున్నారా సార్ వాళ్ళ కుటుంబాల మధ్య వివాదాలు ఉన్నాయి అనుకుంటున్నారా?
కుటుంబాల మధ్య ఈ వివాదాలు అని చెప్పరు కానీ ఈర్ష్యాద్వేషాలు ఉన్నాయని చెప్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు చిరంజీవి అల్లు ఫ్యామిలీగా అల్లు జెండా పుచ్చుకుని మనాడు ఎక్కేస్తున్నాడు పైకి.
హ్మ్.
అల్లు జెండా పట్టుకున్నాడు. నేను అల్లు, నేనేమి చిరంజీవి బ్యాండ్ వ్యాగన్లో 10 మందిలో ఒకటి కాదు, నాకు నా వ్యక్తిత్వం ఉంది, నేను నా తాత అల్లు రామలింగయ్య, నా నాన్న అల్లు అరవిందు, నేను సో మూడో తరం అల్లులో ఈ ఇండస్ట్రీలో అనేది వాస్తవం.
హ్మ్. హ్మ్.
అది అబద్ధం కాదు, పోసుకోలు కవులు కాదు. ఆయన ఒక స్టారు, ఆయన ఒక బ్రాండ్ అల్లు రామలింగయ్య.
హ్మ్.
సో అలాగే అల్లు అరవింద్ పెద్ద ప్రొడ్యూసరు, బిఫోర్ చిరంజీవి ఇండస్ట్రీకి రావడానికి ముందే ఆయన ప్రొడ్యూసరు కదా.
అవును.
సో ఆ బ్రాండ్ అతను వెళ్తున్నాడు. వీళ్ళకి ఈ బ్రాండ్లో ఉన్నవాళ్ళు ఎవడో ఆ స్థాయికి వెళ్ళా, రీజనల్ గేట్ దాటలా, రీజనల్ గేట్ దాటలా.
హ్మ్.
ఈ అల్లు అని పెట్టుకుని అల్లు అరవింద్ కొడుకునని చెప్పుకుని అల్లు రామలింగయ్య గారు మనవాడు అంటూ ఇతను రీజనల్ అయిపోయింది, నేషనల్ అయిపోయింది, ఇంటర్నేషనల్కి వెళ్ళిపోయాడు.
హ్మ్.